బలంగా ఉంటే, నీ లక్ష్యం పట్ల నీకెంత కసి ఉంటే అది సాధ్యమవుతుందని అదే యూనివర్సిటీలో ఉంటూ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏ రాజకీయ నాయకుడి సొత్తు కాదు, కేవలం ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ బిడ్డల యొక్క ప్రాణ ఫలితం. అలా విద్యార్థులను ముందేసుకొని పెళ్లి కూడా చేసుకోకుండా ఉద్యమాన్ని ఉధృతం చేసినటువంటి దాఖలాల్లో అలా ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేస్తూ రెండు వేల పదకొండులో ఈ తెలంగాణను కల్లారా చూడకుండానే అసువులు బాసినటువంటి అమరజీవి, ఆ ఉవ్వెత్తున ఉగి ఎగిసి పడుతున్నటువంటి వాళ్ళ మాట తీరు, వాళ్ళ యొక్క పనితీరు, వాళ్ళ ఆచరణ, వాళ్ళ ఆశయ సాధన కోసం మేము సైతం గజ్జగట్టి పంచగట్టి తెలంగాణ ఉద్యమాన్ని పాటలు కైకట్టి పాడుతూ పల్లె పల్లె తిరుగుతూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ బుడ్డకోసిని బొడ్డున చెక్కి కాషాయపు కనువాను గట్టి కాకడ జెండను పై పైకెత్తి గచ్చలు గట్టిగా చుట్టి చిరుత కట్టెలు టకటక కొట్టి గజ్జలన్నీ గల్లు గల్లునా శత్రువు గుండెలు జల్లు జల్లున రారన్నా రారన్నా తెలంగాణ పోరుకు రారన్నో రారన్నో రారన్నా తెలంగాణ పోరుకు రారన్నో. నైజాం నవాబు పాలన నుండి తెలంగాణకి ఒరగలేదురా, తెలంగాణకు మేలు జరుగుటకు విడిపోవుటయే మంచి మార్గము, తెలంగాణకు మేలు జరుగుటకు విడిపోవుటయే మంచి మార్గము. నదులుండేది తెలంగాణలో, పారేదేమో ఆంధ్రసీమలో, గనులుండేది తెలంగాణలో, ఫలితాలేమో ఆంధ్రసీమకు. నీళ్ళను గనులను వాడుకోని వాడు నింగిన వాడు పెద్దనయ్యడు, గంజి నీళ్లు కారతాయి గుంజి కొట్టి తరుమరవాణ్ణి రారన్నా రారన్నా తెలంగాణ పోరుకు రారన్నా. రెండు వేల తొమ్మిదిలో ఉద్యమం ఉధృతమైనప్పుడు నా సొంత దస్తూరితో రాసుకొని ఊరూరా పాడినటువంటి పాటను ఒకసారి గుర్తుకు తెచ్చారు. ఇలా అనేక పాటలను పద్యాలను కైకట్టుకొని ప్రజలను నిత్యంగా చైతన్యపరుస్తూ ఆ ఉద్యమ స్ఫూర్తిని రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చేంత వరకు ఏ ఆఫీస్ మెట్లెక్కిన జిల్లేడమ్మ జిట్ట వాళ్ళు ఎదురుంగానే కూర్చుంటాడు. జిల్లేడమ్మ జిట్ట జిల్లేడమ్మ జిట్ట జిల్ జిల్లేడమ్మ జిట్ట నీ చదివి జట్టలు పుట్ట. యాడ నుండి వచ్చినారో ఈడపీట వేసినారు, వలసొచ్చినదేమరిసి వతందారులయ్యినారు. బర్రె తిరిగేలాల వచ్చి జిల్లేడమ్మ జిట్ట మా బతుకాగం చేసినారు జిల్లేడమ్మ జిట్ట.
ఎక్కడి నుంచో వచ్చి మన తెలంగాణ, మన తెలంగాణలో తెలంగాణ వాళ్లకు ఇంగ్లీషు రాదని నైజాం వాడి పాలన కింద మనమంతా ఉర్దూ నేర్చుకున్నామని వా ఇక్కడ పోరాట జ్వాలలని, చికెన్ మటన్ తినే భాషని వీళ్ళను రకరకాలుగా చూసి ఆఫీసర్ల కొలువులన్నీ కొల్లగొట్టుకొని పోయి అక్కడ మనకు మోసం చేస్తే ఇక్కడున్న తెలంగాణ సమాజం ఇది గమనించి హైదరాబాదులో మన భాష, మన యాస, మన గోస మీద మీటింగ్ పెట్టుకుంటుంటే వరంగల్ నుంచి బయలుదేరాడు. అక్కడ బస్ ఫెయిల్ అయ్యాది. కానీ అంతట్లనే వార్త తెలిసింది. అక్కడ లాఠీ చార్జ్ చేసి ఫైరింగ్ చేస్తే ఏడు మంది అసువులు బాశారు. ఆ రోజు నేను కనుక వెళ్ళి ఉంటే ఈ తెలంగాణ బాధలు కష్టాలు చూడనని కన్నీటి పర్యంతమైనటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రచనలు, అనేక రచనలు తెలంగాణ ఎట్లుండాలి, తల్లడిల్లుతున్న తెలంగాణ అనే ఒక పుస్తకం రాశాడు. తెలంగాణ యాస మీద, తెలంగాణ అనేటువంటి రచనల మీద, తెలంగాణ గోస మీద, తెలంగాణ అన్యాయం మీద అనేక రచనలు రాసి యువతను చైతన్యం చేశాడు, రాజకీయ చైతన్యం చేశాడు. సార్ చెప్పినట్లుగా తెలంగాణ ఉద్యమానికి మూడు దశల్లో ఒకటి భావజాల వ్యాప్తి, రెండు ఆందోళన కార్యక్రమాలు, మూడు రాజకీయ కార్యాచరణ. దానికోసం భావజాలాన్ని విద్యార్థుల్ని సైనికులుగా మలుచుకొని విశ్వవ్యాప్తం చేశాడు. ఆందోళన కార్యక్రమంలో తాను సైతం సొంతంగా పాల్గొని ఉద్యమాన్ని ఉధృతం చేశాడు. ఇక రాజకీయ పార్టీ తెలంగాణ కేసీఆర్ కోసం పెట్టలే. తెలంగాణ మాకంటూ ఒక అస్తిత్వం ఉండాలి, రాజకీయ పోరాట పటిమ కలిగినటువంటి ఒక పార్టీ ఉండాలని దానికి సిద్ధాంత భూమిక పోషించి ప్రయత్నం చేసి కవులు, కళాకారులను, గాయకులను, ఉద్యమకారులను ఊరూరా తిరిగి విశ్వవ్యాప్తం చేస్తుంటే ఒక చదువురాని ఆడపడుచు కలిస్తే, అమ్మా తెలంగాణ ఏంటి కోసం రావాలమ్మా అని అడిగాడు. అట్లా మాట్లాడతావేంది సార్, తెలంగాణ వస్తే నా కొడుకుకు కొలువు వస్తుంది, నాకు పట్టు చీర తెస్తాడు, నాకు ఇల్లు కట్టిస్తాడు, నా కొడుకు మంచి కోడలు వస్తుంది, నా తెలంగాణ బాగుపడుతుందన్న ఆ ఆడపడుచు కళ్ళల్లో ఆనందం కోసం తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేశాడు. అలాంటి సార్ పేరు మీద జయశంకర్ జిల్లా కూడా ఏర్పాటు చేసుకోవడం మనమందరం కూడా గర్వించదగిన విషయం. టాపిక్ చాలా పెద్దగా ఉంది, అయినప్పటికీ ఈ కార్యక్రమాన్ని.